నమస్తే ఫ్రెండ్స్, ఈ రోజు మనం డిస్కస్ చేసే మూవీ కమల్ హాసన్ గారి లేటెస్ట్ బ్లాక్ బస్టర్ Thug Life. ఈ మూవీ 5th June release అయ్యింది. అండ్ ఈ మూవీ ఫస్ట్ లుక్ రిలీజ్ నుంచి ఫ్యాన్స్ కి వెయిటింగ్ పీక్స్ లో ఉంది. ఈ యాక్షన్ ప్యాక్ గ్యాంగ్స్టర్ డ్రామా స్టోరీని నేను మీకోసం ఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. మూవీలో మెయిన్ క్యారెక్టర్ కమల్ హాసన్. అతను ఒక గ్యాంగ్స్టర్. తనకంటూ ఒక సపరేట్ గ్యాంగ్ అండ్ రౌడీస్ ఉంటారు. స్టోరీ తన లైఫ్లో జరిగిన ఇన్సిడెంట్స్ పై రివాల్వ్ అవుతుంది. మూవీ స్టార్ట్ అవుతుంది ప్రజెంట్ టైంలో. కమల్ హాసన్ ఏజ్ 70 to 80, ఒక ఓల్డ్ పర్సన్ అయి ఉంటాడు. తన స్టోరీ నరేట్ చేస్తున్నారు. నా లైఫ్ ఫుల్ స్ట్రగుల్. నా తండ్రి నేను పుట్టక ముందు, మదర్ నాకు జన్మనిచ్చిన తర్వాత చనిపోయారు. ఒంటరి పక్షిలాగా బ్రతికా. చాలా అటాక్ సర్వైవ్ చేశా. అటాక్ అయిన ప్రతిసారి యమరాజుని చీట్ చేసి జీవించి ఉన్నా అని చెప్తారు. స్టోరీ ఫ్లాష్ బ్యాక్ కి షిఫ్ట్ అవుతుంది 25 to 30 years back, old ఢిల్లీలో. ఓల్డ్ ఢిల్లీలో కమల్ హాసన్ యంగ్ అండ్ ఎనర్జెటిక్ గా ఉంటాడు. తన elder brother Manickam played by Nazir, బాహుబలిలో పిచ్చాల దేవుడిగా యాక్ట్ చేశారు. అతనితో గ్యాంగ్ రన్ చేస్తారు. కమల్ హాసన్ నేమ్ శక్తివేల్ రాయ్ నాయకర్, బట్ మూవీలో సింపుల్ గా శక్తివేల్ అంటారు. మణికం తన అన్న అండ్ గ్యాంగ్ తో చాలా రౌడీస్ ఉన్నారు. వాళ్ళ ఆపోనెంట్ గ్యాంగ్ లీడ్ బై సదానంద్ తో ఓల్డ్ ఎనిమిటీ ఉంటుంది. Shaktivel, Manickam and their gang Sadanand gang తో మీట్ అవుతారు ఎనిమిటీ ఎండ్ చేయడానికి. సదానంద్, మన ఫైట్ ఇంకా మన ఎనిమిటీ చాలా ఓల్డ్, ఈ ఫైట్ ఇక్కడికి ఆపేద్దాం అని అంటారు. మీ గ్యాంగ్ లో చాలా మెంబర్స్, నా గ్యాంగ్ లో చాలా మెంబర్స్ చనిపోయారు, సో let end this అని ప్రపోజ్ చేస్తాడు. శక్తివేల్కి డీల్ ఓకే అనిపిస్తుంది. మణికంతో డిస్కస్ చేసి యాక్సెప్ట్ చేస్తారు. బోత్ గ్యాంగ్ హ్యాండ్ షేక్ చేసి లీవ్ అయిపోతారు. బట్ ఇక్కడ ఒక అన్ఎక్స్పెక్టెడ్ ట్విస్ట్ ఉంటుంది. సదానంద్ పోలీస్తో డీల్ చేసి శక్తివేల్ని ట్రాప్ చేయడానికి ప్లాన్ చేస్తాడు. పోలీస్ బిల్డింగ్ సరౌండ్ చేస్తారు. శక్తివేల్ గ్యాంగ్ తో ఫైరింగ్ స్టార్ట్ అవుతుంది. లోకల్స్ కూడా అక్కడ ఉన్నారు, including a newspaper delivery man with his son and daughter. Firing లో న్యూస్ డెలివరీ పర్సన్ చనిపోతాడు తన సన్ ముందు. శక్తివేల్ గిల్ట్ గా ఫీల్ అవుతాడు. బాయ్ ని సేవ్ చేసి తీసుకెళ్తాడు. బట్ తన సిస్టర్ బిల్డింగ్ లో మిస్ అవుతుంది. పోలీస్ చేస్ వల్ల శక్తివేల్ సిస్టర్ ని సేవ్ చేయలేకపోతాడు. అక్కడి నుంచి ఎస్కేప్ అవుతారు. Later newspaper man body తీసుకెళ్లి ప్రాపర్ ఫ్యూనరల్ చేయిస్తాడు. Boy name Amar. Sister Chandra firing లో లాస్ట్ అయ్యింది అని తెలుస్తుంది. శక్తివేల్, నీ ఫాదర్ మిస్టేక్ వల్ల చనిపోయాడు, వరీ చేయకు, నిన్ను నా బ్రదర్ లా చూసుకుంటా, చంద్రాని కూడా వెతుకుతా, మీ ఇద్దరిని కలుపుతా అని ప్రామిస్ చేస్తాడు. ఇయర్స్ పాస్ అయిన తర్వాత అమర్ యంగ్ పర్సన్ అవుతాడు.
శక్తివేల్ మణికం ఫ్యామిలీస్ ఫామ్ అయ్యాయి. శక్తివేల్కి వైఫ్, డాటర్ ఉన్నారు. మణికంకి కూడా ఒక డాటర్ ఉంటుంది. కాలేజ్లో ఒక అబ్బాయిని లవ్ చేస్తుంది. బాయ్ ఫ్రెండ్ బిట్రే వల్ల రూఫ్ టాప్ నుంచి జంప్ చేసి సూసైడ్ చేసుకుంటుంది. వీడియోలో మణికంకి మెసేజ్ రికార్డ్ చేస్తుంది, కాలేజ్ బాయ్ చీటెడ్ మీ అని. కానీ ట్విస్ట్ ఏంటంటే ఆ బాయ్ సదానంద్ వాళ్ళ అల్లుడు. శక్తివేల్ మణికం అమర్ కోపంలో సదానంద్ అల్లుడిని కిడ్నాప్ చేసి శక్తివేల్ షూట్ చేసి కిల్ చేస్తాడు. సదానంద్ హెల్ప్లెస్. సదానంద్ కి ఇద్దరు అల్లుళ్ళు ఉంటారు. ఒకడు ఆల్రెడీ చనిపోయాడు. Second one Deepak Yadav, role acted by Ali Fazal, Mirzapur web series లో యాక్ట్ చేశాడు. దీపక్ శక్తివేల్ని చంపేస్తా, నా బ్రదర్ డెత్ కి రివెంజ్ తీసుకుంటా అని స్వేర్ చేస్తాడు. Sadanand Sakthivel powerful, wait for the right time అని స్టాప్ చేస్తాడు. మీన్ వైల్ శక్తివేల్ అల్లుడి మర్డర్ కేసులో ఎవిడెన్స్ వల్ల అరెస్ట్ అవుతాడు. ఇయర్స్ జైలుకి వెళ్తాడు. జైలుకి వెళ్లే ముందు గ్యాంగ్ కి అనౌన్స్ చేస్తాడు, నేను జైలు నుంచి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తా, గ్యాంగ్ ని అమర్ లీడ్ చేస్తాడు అని చెప్తాడు. అమర్ గ్యాంగ్ హెడ్ అవుతాడు. శక్తివేల్ పవర్ఫుల్ గ్యాంగ్స్టర్, జైల్లో కూడా ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది. పోలీస్ తన ఆర్డర్స్ ఫాలో చేస్తారు. విజిటర్స్ ఈజీగా మీట్ అవుతారు. ఇంద్రాణి యాక్టెడ్ బై Trisha జైల్లో శక్తివేల్ని మీట్ అవుతుంది. ఫ్లాష్ బ్యాక్ లో రివీల్, శక్తివేల్ చంద్రాని వెతుకుతున్నప్పుడు ఇంద్రాని మీట్ అవుతాడు. లవ్ స్టార్ట్ అయింది. జైల్లో కూడా అమర్ గ్యాంగ్ ని పర్ఫెక్ట్ గా రన్ చేస్తాడు. All members obey. Sadanand politics కి ఎంటర్ అయ్యాడు. అమర్ మణికంతో డీల్ ఆఫర్ చేస్తాడు. సదానంద్ పాలిటిక్స్ లో నేను ఫోకస్ చేస్తా, నా టెరిటరీ మీ గ్యాంగ్ కి ఇస్తా, 30% ప్రాఫిట్ నాకు, 70% మీకు అని డీల్ ప్రపోజ్ చేస్తాడు. అమర్ కి డీల్ ఓకే చేసుకుంటారు. బట్ శక్తివేల్ జైల్లో ఈ విషయం తెలిసి అమర్ మణికం మీద ఫైర్ అవుతాడు. సదానంద్ ఎనిమి, ట్రస్ట్ చేయకు అని అంటాడు. అమర్ కన్విన్స్ చేస్తాడు. No permanent friends or enemies in our business అని అంటాడు. శక్తివేల్ దీనికి అగ్రి అవుతాడు. లేటర్ జైలు నుంచి రిలీజ్ అవుతాడు. శక్తివేల్ రిలీజ్ అయిన తర్వాత తన డాటర్ గ్యాంగ్ మెంబర్ సన్తో లవ్లో ఉందని తెలుస్తుంది. బాయ్ ఎడ్యుకేటెడ్, లాయల్ ఫ్యామిలీ నుంచి వచ్చాడు. శక్తివేల్ డాటర్ మ్యారేజ్ ఫిక్స్ చేస్తారు. మణికం యాంగ్రీ అవుతాడు. తన డాటర్ కాలేజ్లో లవ్ ఫెయిలియర్ వల్ల సూసైడ్ చేసుకొని చనిపోయింది. శక్తివేల్ వల్లనే తన డాటర్ని కాలేజ్ పంపినట్లు బ్లేమ్ చేస్తాడు. మణికం శక్తివేల్ మీద ద్వేషం పెంచుకుంటాడు. శక్తివేల్ కార్లో గ్యాంగ్తో ట్రావెల్ చేస్తున్నప్పుడు మల్టిపుల్ కార్స్ అటాక్ చేస్తాయి. Firing start. Few gang members die. Sakthivel survive చేస్తాడు. అటాకర్స్ ని కిల్ చేస్తాడు. ఈ అటాక్ దీపక్ యాదవ్ ప్లాన్ చేస్తాడు తన బ్రదర్ రివెంజ్ కోసం. సదానంద్ యాంగ్రీ అయ్యి దీపక్ ని బొంబాయికి పంపించేస్తాడు. నేను కాల్ చేసే వరకు రిటర్న్ రాకు అని చెప్తాడు. సదానంద్ శక్తివేల్ తో డీల్ మెయింటైన్ చేస్తాడు. శక్తివేల్ హాస్పిటల్లో అడ్మిట్ అవుతాడు ఇంజూరీస్ తో.
హాస్పిటల్లో ఇన్స్పెక్టర్ జై శక్తివేల్ని మీట్ అవుతాడు. అటాక్ గురించి అడుగుతాడు. శక్తివేల్ రివీల్ చేయడు. జై, నేను టిపికల్ కాప్ కాదు, నీలాంటి గ్యాంగ్స్టర్ని కాదు, నిన్ను సపోర్ట్ చేసే పొలిటీషియన్స్, కరప్ట్ కాప్స్ని టార్గెట్ చేస్తా అని ఆఫర్ చేస్తాడు. కరప్ట్ ఆఫీషియల్స్ నేమ్స్ చెప్పు, నిన్ను నీ గ్యాంగ్ని ఫ్రీ చేస్తా అని అంటాడు. శక్తివేల్ రిజెక్ట్ చేస్తాడు. జై మైండ్ చేంజ్ అయితే కాంటాక్ట్ చేయి అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అమర్ హాస్పిటల్లో శక్తివేల్ని మీట్ అవుతాడు. శక్తివేల్, అటాక్ టైంలో నువ్వు ఎక్కడ ఉన్నావు, ఎప్పుడు నాతో ఉంటావు కదా అని డౌట్గా అడుగుతాడు. శక్తివేల్ వైఫ్ క్లారిటీ చేస్తుంది. అమర్ నాతో హాస్పిటల్లో ఉన్నాడు, మన daughter pregnant but baby miscarriage అయ్యింది, అది చెప్పలేక సైలెంట్గా ఉన్నాడు అని అంటుంది. శక్తివేల్ గిల్ట్గా ఫీల్ అవుతాడు. అమర్కి సారీ చెప్తాడు. బట్ అమర్ హర్ట్ అయ్యాడు. శక్తివేల్ నన్ను ట్రైటర్గా అనుకుంటున్నాడు అని ఫీల్ అవుతాడు. మణికం అదర్ గ్యాంగ్ మెంబర్స్ అమర్ని బ్రెయిన్ వాష్ చేస్తారు. ఫైరింగ్లో నీ ఫాదర్ని శక్తివేల్ కిల్ చేశాడు అని అబద్ధం చెప్తారు. అమర్ బిలీవ్ చేస్తాడు. శక్తివేల్ నా ఫాదర్ని చంపారు అని రివెంజ్ ప్లాన్ చేస్తాడు. మణికం అదర్ గ్యాంగ్ మెంబర్స్ అమర్ని బ్రెయిన్ వాష్ చేస్తారు. ఫైరింగ్లో నీ ఫాదర్ శక్తివేల్ కిల్ చేశాడు అని అబద్ధం చెప్తారు. అమర్ బిలీవ్ చేస్తాడు. శక్తివేల్ నా ఫాదర్ మర్డరర్ అని రివెంజ్ ప్లాన్ చేస్తాడు. మణికం గ్యాంగ్ మెంబర్స్తో ప్లాన్ చేస్తాడు. ఫేక్ మీటింగ్ అని శక్తివేల్ని నేపాల్కి తీసుకొని వెళ్తారు. మౌంటైన్స్ నుంచి శక్తివేల్ని షూట్ చేసి క్లిఫ్ నుంచి త్రో చేస్తారు. అమర్ గ్యాంగ్కి అనౌన్స్ చేస్తాడు, నేను శక్తివేల్ని చంపేశా. ట్విస్ట్ ఇక్కడే స్టార్ట్ అవుతుంది. శక్తివేల్ సర్వైవ్ చేస్తాడు. 2 బుల్లెట్స్ తర్వాత క్లిఫ్ ఫాల్ తర్వాత కూడా బ్రతికే ఉంటాడు. మౌంటైన్ మార్క్స్ సేవ్ చేస్తారు. 2 years training ఇస్తారు. శక్తివేల్ ఫైటర్ గా ట్రాన్స్ఫార్మ్ అయ్యి ఢిల్లీ రిటర్న్ అవుతాడు. ఫ్యామిలీ మీట్ అయ్యి బిట్రేయర్స్ నుంచి రివెంజ్ తీసుకోవడానికి వస్తాడు. ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు ఉండరు. ఎంక్వైరీలో తెలుస్తుంది తన డెత్ న్యూస్ విని వాళ్ళ వైఫ్ డాటర్ డిప్రెషన్ లోకి వెళ్లారు అని తెలుస్తుంది. మణికం టార్చర్ చేశాడు. Shaktivel son in law and daughter తన వైఫ్ ని విలేజ్ కి తీసుకెళ్లారు. వైఫ్ యాక్సిడెంట్ లో మెమరీ లాస్ తో ఉంది. శక్తివేల్ రివెంజ్ స్టార్ట్ చేస్తాడు. ఫస్ట్ మణికం ని క్యాచ్ చేసి షూట్ చేసి రివర్ లో త్రో చేస్తాడు. వన్ బై వన్ అందరు బిట్రేయర్స్ ని కిల్ చేస్తాడు. అమర్ లాస్ట్ టార్గెట్ గా ఉంటాడు. మీన్ వైల్ అమర్ ఇంద్రాని తీసుకొని వస్తాడు. లవ్ లో పడ్డాడు. ఇన్స్పెక్టర్ జై వైఫ్ ఆనా జై శక్తివేల్ బ్రతికే ఉన్నాడు అని తెలిసి మళ్ళీ ఆఫర్ చేస్తాడు. కరప్ట్ ఆఫీషియల్ నేమ్స్ చెప్పు, నా హెల్ప్ తీసుకో అని అంటాడు. శక్తివేల్ 2 days time ఇవ్వు, నా ఎనిమీస్ ని నేనే ఫినిష్ చేస్తా అని రిజెక్ట్ చేస్తాడు. సదానంద్ now politician, illness వల్ల నేచురల్ డెత్ తో చనిపోయాడు. దీపక్ యాదవ్ మామ లేడు, శక్తివేల్ అమర్ని చంపేస్తా అని ప్లాన్ చేస్తాడు. దీపక్ మెన్ అమర్ హౌస్ లో బాంబ్ ప్లాన్ చేస్తారు. అమర్ లాస్ట్ మినిట్ లో బయటికి వెళ్లడం వల్ల సర్వైవ్ చేస్తాడు. బట్ ఇంద్రాని బ్లాస్ట్ లో చనిపోతుంది.
దీపక్ మెన్ అమర్ని కిడ్నాప్ చేసి దీపక్ దగ్గరికి తీసుకెళ్తారు. శక్తివేల్ అమర్ని కిల్ చేయడానికి ఇంద్రాని మీట్ అయ్యి వస్తున్నప్పుడు బ్లాస్ట్ చూస్తాడు. ఇంద్రాని డెడ్ బాడీ చూసి బిల్డింగ్ లోకి ఎంటర్ అవుతాడు. డెబ్రీస్ లో ట్రాప్ అవుతాడు. జై శక్తివేల్ని సేవ్ చేసి తన హౌస్ కి తీసుకెళ్తాడు. వైఫ్ ఆనా ట్రీట్మెంట్ ఇస్తుంది. ఆనా శక్తివేల్తో మాట్లాడుతుంది. తన చైల్డ్హుడ్ మెమరీస్ షేర్ చేసుకుంటుంది. Father killed, brother separated, orphanage లో డాక్టర్ అయ్యాను, జైతో మ్యారేజ్ జరిగింది, డివోర్స్ అయిందని చెప్తుంది. శక్తివేల్ ఆనా స్టోరీ విన్న తర్వాత ఇది ఆనా, ఇది అమర్ సిస్టర్ చంద్ర స్టోరీ అని తెలుస్తుంది. నీ చైల్డ్హుడ్ నేమ్ చంద్ర కదా అని అడుగుతాడు. ఆనా కన్ఫర్మ్ చేస్తుంది. శక్తివేల్ నీ బ్రదర్ అమర్ జీవించే ఉన్నాడు అని చెప్తూ. Before further talk Deepak men Jai house attack చేస్తారు. శక్తివేల్ని క్యాచ్ చేయడానికి వస్తారు. శక్తివేల్ వాళ్ళతో ఫైట్ చేసి వాళ్ళని ఫినిష్ చేస్తాడు. అమర్ దీపక్ దగ్గర ఉన్నాడని తెలుసుకుంటాడు. అమర్ దీపక్ దగ్గరికి తీసుకొని వస్తాడు. అమర్, నీ బ్రదర్ డెత్ రివెంజ్ కోసం నన్ను కొడుతున్నావు. అమర్ హ్యాండ్స్ ఫ్రీ చేసి దీపక్ ని ఫైట్ లో డిఫీట్ చేస్తాడు. శక్తివేల్ అమర్ కి వాయిస్ నోట్ సెండ్ చేస్తాడు. చైల్డ్హుడ్ లో తన ఫాదర్ చనిపోయిన లొకేషన్ లో మీట్ అవ్వు అని చెప్తాడు. అమర్ గ్యాంగ్ తీసుకొని అక్కడికి రీచ్ అయ్యాడు. శక్తివేల్ నన్ను కిల్ చేయడానికి కాల్ చేశాడు అని అజ్యూమ్ చేస్తాడు. శక్తివేల్ అమర్ మీట్ అవుతారు. Fight start. Amar, నా ఫాదర్ ని చంపేశావు అని గన్ తీసుకుంటాడు. శక్తివేల్ గన్ నాక్ చేసి ఎవరు చంపాడు అని అడుగుతాడు. అమర్, మణికం గ్యాంగ్ మెంబర్స్ నాకు అంతా చెప్పారు అని అంటాడు. శక్తివేల్ అది అంతా అబద్ధం, నిన్ను వాడుకున్నారు అని ట్రూత్ రివీల్ చేస్తాడు. అమర్ రియలైజ్ అవుతాడు. గిల్ట్ గా ఫీల్ అవుతాడు. శక్తివేల్ ఫర్గివ్ చేస్తాడు. చంద్ర ఆనా ని ఇంట్రడ్యూస్ చేస్తాడు అమర్ కి. సిబ్లింగ్స్ ఎమోషనల్ రీయూనియన్ అవుతుంది. దీపక్ సడన్ గా ఎంటర్ అవుతాడు. అమర్ మీద ఫైరింగ్ స్టార్ట్ చేస్తాడు. మల్టిపుల్ బుల్లెట్స్ హిట్ అవుతాయి. శక్తివేల్ దీపక్ ని షూట్ చేసి అక్కడ చనిపోతాడు. చంద్ర బ్రదర్ ని చూసి బ్రేక్ డౌన్ అవుతుంది. ఇయర్స్ తర్వాత రీయూనియన్ లో ట్రాజెడీ. అమర్ హ్యాపీగా చంద్రాని చూసి శక్తివేల్ ప్రామిస్ ఫుల్ఫిల్ చేశాడు అని పీస్ఫుల్ గా చనిపోతాడు. శక్తివేల్ డివేస్టెడ్. అమర్ ని సన్ లాగా చూసుకున్నాడు కదా. శక్తివేల్ లైఫ్ లో ఏమీ లేక విలేజ్ కి తన ఫ్యామిలీ దగ్గరికి వెళ్లి సెటిల్ అవుతాడు. మూవీ ఇక్కడితో ఎండ్ అవుతుంది.